హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. యాక్చువల్గా ఈరోజు మేధస్వి వాళ్ళ నాన్న తనకి ఆ బౌల్లో అన్నం వేసి స్పూన్తో తినిపించారంట. అందుకోసం అనేసి ఆ బౌలు గిన్నె పట్టుకొని వాళ్ళ నాన్న చుట్టూనే తిరుగుతుంది. ఎలా అన్నం తినిపించాడు అని అడిగితే చూపిస్తూ ఉంది చూడండి. వాళ్ళ నాన్న అయితే అస్సలు సతాయిస్తుంది, ఫోన్ చూడొద్దంట, ఆ బౌల్లో పెట్టారనేసి అట్లాగే చేస్తూ ఉంది. ఆ బౌలు స్పూన్ పట్టుకొని అస్సలు వదలట్లేదండి. మామూలుగా ఎవరైనా తినిపించండి అంటే ఆ స్పూన్ తీసుకొచ్చి ఇలా పెట్టడానికి ట్రై చేస్తుంది. వాళ్ళ నాన్నకు పెట్టమంటే చూడండి స్పూన్ మాత్రం తీసుకెళ్తుంది కానీ నోట్లో పెట్టట్లేదు. అలా తినిపించారు అని చెప్తూ ఉంది. నోట్లో ఇలా తినిపించారంట స్పూన్ తోటి. మళ్ళీ తీసుకొచ్చి నా నేను పెట్టమని అడిగానని చెప్పి అది చూడండి ఎలా పెడుతుందో. అలా అలా నోట్లో తినిపించాలంట స్పూన్ తోటి. అందు బాగా మంచిగా అసలు ఏది చెప్పినా కానీ అలా నేర్చేసుకుంటుంది. మళ్ళీ అంతేకాదండి, మనం ఏది చేస్తే అదే చేస్తారు కదా కిడ్స్ కూడా. ఆమె కూడా అట్లాగే చేస్తుంది. దాంతో ఆడుకుంటూ అలా తినిపించారు అని చెప్పి చూపిస్తూ ఉంది. అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. అలాగే మనం ఏం చేస్తే ఆమె అట్లాగే చేస్తుంది. వాళ్ళ నాన్న ఫోన్ చూడొద్దని కాసేపు మళ్ళీ ఆ బౌలు స్పూన్ అయితే అస్సలు వదలట్లేదండి. వాళ్ళ నాన్న దాంట్లో తినిపించారని ఆమెకు కొత్తగా అనిపిస్తుంది. అలా తినిపించారు, రోజు చేతితో తినిపిస్తాను నేను. సో అందుకోసమని కొత్తగా అనిపించేసరికి ఆ రెండు పట్టుకొని అస్సలు వదలట్లేదు. ఫుల్ ఆడుకుంటూనే ఉంది. దాని కిందైనో పడైనో చూడండి, దాని లోపల కాలు పెడుతుంది, చేయి తీసుకుంటుంది, అలాగే చూసుకుంటూ ఉంది. చూసారు కదా, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోని షేర్ చేయండి. Thanks for watching this video.